లంబాడీలు రాజ్యాంగబద్ధంగా గుర్తింపు పొందలేదనే ప్రచారం సాగుతోంది. దీనిలో నిజమెంత? యాభై సంవత్సరాలుగా కలిసి ఉన్న ఈ తెగల మధ్య ఎందుకు ఈ వివాదం? లంబాడీలు రాజ్యాంగబద్ధంగా గుర్తింపు పొందారని రాజ్యాంగం చెప్తున్న ఆధారాలు ఇవేనా? Watch the story.
లంబాడీల చరిత్ర తెలియని లంబాడేతరులు గోండు, కోయా సోదరులు చెప్పే చరిత్రే నిజమని ప్రచారం సాగుతుంది. లంబాడీల చరిత్రను, వారి జీవన విధానాన్ని, వారికి గల రాజ్యాంగ పరిరక్షణ ఆధారాలను లంబాడి ఆరాధ్య దైవులైన శ్రీ హతిరామ్ మహారాజ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి, శ్రీ సంత్ సేవలాల్ మహారాజ్ అనంతపురం జిల్లా గొల్లలదొడ్డిలో రెండు వందల యాభై సంవత్సరాల నుండి నేటి వరకు లంబాడీలచే పూజించబడుతున్నారు. స్వాతంత్ర అనంతరం రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ విధానం ప్రకారం కొన్ని గిరిజన తెగలను గుర్తించడం జరిగింది. ఒక తెగను గిరిజనులుగా గుర్తించడానికి కొన్ని ప్రత్యేకమైన అంశాలు రాజ్యాంగంలో పొందుపరిచారు. అవి సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడి ప్రత్యేకమైన సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగి ఉండాలి. ఈ లక్షణాలను కలిగి ఉన్న గిరిజన తెగలు మన దేశంలో దాదాపు ఏడు వందలకు పైగా ఉన్నాయి. ఈ తెగలలో లంబాడీ తెగ ఒకటి. వీరిని గిరిజన తెగలో చేర్చడానికి ఉన్న లక్షణాలు సామాజిక, ఆర్థిక వెనుకబాటుతనం, లిపిలేని భాష, ప్రత్యేకమైన వస్త్రధారణ, ఫేట్యా, టూక్రీ, ఆభరణాలు, టోప్లీ, హస్లో, బురియా, సుదీర్ఘమైన పెళ్లితంతు, తాండా అనే ప్రత్యేక పేరుతో ఆవాస జీవన విధానము. అసలు లంబాడీల చరిత్ర సమాజానికి తెలపవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశ చరిత్రను పరిశీలిస్తే సిపాయిల తిరుగుబాటు సమయంలో దేశంలోని బంజారీలు దేశ స్వతంత్ర కోసం పాలకులను ఎదిరించడం వలన పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు సమయంలో లంబాడాలు తమ కార్యకలాపాలకు అడ్డు తగులుతున్నారని, తిరగబడుతున్నారని గ్రహించిన బ్రిటిష్ వారు కమిషన్ వేసి వీరి పుట్టు పూర్వత్వాలు, జాతి లక్షణాలు తెలపాలని కోరారు. ఈ కమిషన్ నివేదిక ఆధారంగా గిరిజనులు లక్షణాలు ఉన్నాయని, విరోచితంగా పోరాడే లక్షణాలు వీరికి ఉన్నాయని గుర్తించారు. దీంతో తమ కార్యక్రమాలకు అడ్డు వస్తున్నారని పశువులపై ఆధారపడి జీవించే వీరిని ఇబ్బంది పెట్టేందుకు పశువుల నిషేధ చట్టం the cattle trespass act of పద్దెనిమిది వందల యాభై ఏడు తెచ్చారు. దేశ రక్షణలో పాల్గొన్నారు కనుక క్రిమినల్స్గా చిత్రించి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ ఆఫ్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి తెచ్చారు. ఈ చట్టం వల్ల లంబాడీల పశువులు ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశం వెళ్ళడానికి రహదారి చిట్టి అనే విధానాన్ని అమలులోకి తెచ్చారు. నాటి నిజాం కాలంలోనే పదిహేడు వందల ఇరవై నాలుగులో నిజాం ఊల్ ముల్క్ హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం ప్రకటించుకున్నప్పుడు వేల పశువులతో హైదరాబాదులో ఉన్న జంగీ బంగీ సోదరులతో పాటు భగవాన్ దాసుల సైనిక సహాయం కోరుతూ నిజాం రాజు వారి నివాసానికి పశువులను మేపటానికి ఐదు తండాలుగా విభజించి నేటి బంజారా హిల్స్, నాటి బంజారాల నివాస ప్రాంతమైన అడవి కొండల ప్రాంతంలో లంబాడాల పశువులతో జీవనం సాగించారు. పదిహేడు వందల ఇరవై నాలుగులో లంబాడీలు నాటి హైదరాబాద్ సంస్థానంలోని అడవులలో నివాసం ఉన్నారంటే లంబాడీలు వలసవాదులు కాదు అన్నదానికి నిదర్శనం తేటతెల్లమవుతుంది. నాడు లంబాడీలు నివాసం ఉన్న ఆ గుట్టలే నేటి హైదరాబాదులో ప్రసిద్ధిగాంచిన బంజారాల పేరును ఉన్న నేటి బంజారా హిల్స్. నాలుగు వందల సంవత్సరాల క్రితమే నిజాం నవాబు గోల్కొండ కోటకు నాలుగు దర్వాజాలలో ఒక దర్వాజాకు బంజారా దర్వాజాగా నామకరణం చేయటం లంబాడీలు స్థిర నివాసానికి ఇదే నిదర్శనం. ఇవే కాకుండా ఇంకెన్నో ఆధారాలు లంబాడీలు మూలవాసులని నిరూపించడానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తాయి. ఇన్ని ఆధారాలు ఉన్నా లంబాడాలను వలసవాదులు అనడం ఎంతవరకు సబబో నేటి సమాజానికి తెలవలసిన అవసరం ఉందంటుంది లంబాడీ తెగ. తెలంగాణలోని లంబాడీలు ముమ్మాటికి ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ద్వారా ఎస్టీలుగా గిరిజన జాబితాలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రాజ్యాంగబద్ధంగా చేర్చబడినవారు. భారతదేశ స్వాతంత్రానికి ముందు సీమాంధ్ర ప్రాంతం మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండడం వల్ల ఆ ప్రాంత సుగాలి, లంబాడాలు, ఎరుకలు, యానాదులు స్వాతంత్రం అనంతరం అప్పటి మద్రాసు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా State of Madras nineteen fifty, the Constitution of India, the Schedule Caste and the Schedule Tribes Order nineteen fifty clause one of Article three forty టూతో ముప్పై మూడు కులాలను షెడ్యూల్ తెగలుగా గుర్తింపజేసింది. ఇందులో పై నాలుగు తెగలు కూడా ఉన్నవి. అందులో క్రమసంఖ్య ఇరవై తొమ్మిదిలో లంబాడాలు చేర్చబడ్డారు. పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి విడిపోయిన సీమాంధ్ర ప్రాంతం పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడి మద్రాసు ప్రెసిడెన్సీలో గుర్తించబడిన ముప్పై మూడు గిరిజన తెగల నుంచి ఇరవై మూడు గిరిజన తెగలను కొనసాగించింది. అందులో సుగాలి, లంబాడాలు, ఎరుకులు, యానాదులు కూడా ఉన్నారు. కానీ అప్పటికే హైదరాబాదు సంస్థానంలో గిరిజన తెగల్లో లంబాడీలు ఒక గిరిజన తెగగా గుర్తింపబడి ఉన్న తెలంగాణ ప్రాంతం కలిగి ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని భారత్ యూనియన్లో విలీనం చేయకపోవడం మూలంగా హైదరాబాద్ సంస్థాన ప్రాంత లంబాడీలను భారత్ యూనియన్ గిరిజన జాబితాలో చేర్చలేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటికీ ఆంధ్ర ప్రాంత లంబాడీలు అప్పటికే ఎస్టీలుగా గుర్తింపబడి ఉన్నను నాటి ప్రభుత్వాలు తెలంగాణలోని లంబాడీలను ఎస్టీలుగా గుర్తించలేదు. ఒక రాష్ట్రంలో ఒకే తెగకు చెందిన ఆంధ్ర ప్రాంత సుగాలి, లంబాడీలు గిరిజనులుగాను, తెలంగాణ ప్రాంత లంబాడీలు డినోటిఫైడ్ ట్రైబ్స్గా, ఆపై వెనుకబడిన తరగతులుగా ఇరవై సంవత్సరాలు వివక్షకు గురయ్యారు. ఈ వివక్షను తొలగించి తెలంగాణలోని లంబాడీలకు న్యాయం చేయడానికి నల్గొండ జిల్లా లంబాడి ఉపాధ్యాయులు స్వర్గీయ లునావత్ నరసింహనాయక్, వరంగల్ జిల్లా నాయకులు స్వర్గీయ వాగ్యనాయక్, స్వర్గీయ శ్రీమతి రమణీబాయి, హైదరాబాద్ వాస్తవ్యులు స్వర్గీయ స్వామినాయక్, నాటి విద్యార్థి నాయకులైన శ్రీ ధరావత్ రవీంద్రనాయక్, అమర్ సింగ్ తిలావత్ మొదలగు వారి సారథ్యంలో ఇరవై సంవత్సరాల ఉద్యమ ఫలితంగా భారతదేశంలోని అనేక రాష్ట్రాల నుండి కొన్ని కులాలు, జాతులను ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్చాలని ఉన్న విజ్ఞప్తులను పరిశీలించడానికి అనిల్ కె చంద్రగారి సారథ్యంలో ముప్పై మూడు మంది భారత పార్లమెంట్ సభ్యులతో కూడిన ఒక ఉన్నత స్థాయి జాయింట్ పార్లమెంటరీ కమిటీని నియమించడం జరిగింది. ఇరవై రెండు సార్లు సమీక్షలు నిర్వహించిన తరువాత వారు సమర్పించిన కింది రిపోర్టు ఆధారంగా therewith was presented to Lok Sabha on the seventeenth November nineteen sixty nine. Telangana లంబాడీలనే కాదు, భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఒకే కులము లేదా జాతి ఒకే ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలుగాను ఇంకొక ప్రాంతంలో బీసీ డిఎన్టీలుగా ఉండకూడదని, అలా బీసీ డిఎన్టీలుగా ఉన్న వారిని ఆయా రాష్ట్రాల్లో ఎస్సీ కులంలోనో ఎస్టీ వర్గంలోనో ఉండే విధంగా area restriction removal nineteen seventy six అనే బిల్లు తేవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో the schedule caste and the schedule tribes orders act number నూట ఎనిమిది బై పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పద్దెనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ బిల్లు ద్వారా తెలంగాణలోని లంబాడీలతో పాటు ఎరుకుల, యానాదులతో పాటు నాటి ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి కేంద్ర కేబినెట్లో చర్చించి పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా భారత రాష్ట్రపతి ఆమోదముద్ర ద్వారా గిరిజనులుగా గుర్తింపు పొందారు. ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ బిల్లు అంటే ఒకే రాష్ట్రంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన లంబాడీలు ఆంధ్ర ప్రాంతంలో గిరిజనులుగాను, తెలంగాణ ప్రాంతంలో డిఎన్టీ బై బీసీ డినోటిఫైడ్ ట్రైబ్స్గా ఉండి ఇరవై సంవత్సరాల పాటు గురైన వివక్షను తొలగించారే తప్ప కొత్తగా తెలంగాణ ప్రాంత లంబాడీలను గిరిజన జాబితాలో చేర్చలేదు. ఇది అసలు నిజం. ఆ రోజుల్లో నాటి ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో సోషల్ సర్వీస్ డిపార్ట్మెంట్ ద్వారా డినోటిఫైడ్ ట్రైబ్స్ పాఠశాలలు, హాస్టళ్లను నెలకొల్పాయి. అదేవిధంగా నాటి social service department director Shri Kamala Manohar గారి ఆధ్వర్యంలో తొర్రూరులో డినోటిఫైడ్ టీచర్ ట్రైనింగ్ స్కూల్ను ప్రారంభించి అప్పటికే తాండాల్లో కొంతవరకు చదివి ఉన్న లంబాడీలను టీచర్ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. దానికి స్వర్గీయ బీలియా నాయక్ గారే ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వెనుకబడిన వర్గాలుగా ఒక కొత్త జాబితాను రూపొందించినప్పుడు ఇతర సంచార జాతులతో పాటు డినోటిఫైడ్ ట్రైబల్స్ అని స్పెషల్ కేటగిరీలో ఉన్న లంబాడీలను అన్యాయంగా బీసీఏ గ్రూప్లో కలిపారు. నాడు లంబాడీలు కొన్న హక్కులను హరించి నాటి ప్రభుత్వాలు చేసిన తప్పిదాలతో లంబాడీ గిరిజనులు చాలా నష్టపోయారు. తిరిగి అలాంటి తప్పిదాలు జరగకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తెలంగాణలోని లంబాడాలు, ఎరుకలు, యానాదులను కుల ధృవీకరణ పత్రాలు జారీకే విడుదల చేసిన మెమో నెంబర్ రెండు వేల ఏడు by F two by nineteen seventy seven తేదీ ఒకటి జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారంగా the schedule caste and the schedule tribes orders act పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కేంద్ర ప్రభుత్వంచే under section one two తేదీ విడుదలైన తర్వాతనే కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని అప్పటి ప్రభుత్వ కార్యదర్శి ఎస్ఆర్ శంకరన్ సంబంధిత కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ మూడు కులాలను ఎస్టీలుగా ధృవీకరిస్తూ ఇరవై ఏడు జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి యాక్ట్ అమలులోకి వస్తుందని నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది గ్రహించని తోటి గిరిజన సోదరులు లంబాడీలు ఎస్టీలు కాదనడం శోచనీయం, బాధాకరం. Notification and appointment date for the scheduled caste and the scheduled tribes orders act నూట ఎనిమిది బై పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పద్దెనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ నెంబర్ బీసీ ఒకటి రెండు సున్నా ఒకటి ఆరు బై మూడు నాలుగు బై ఏడు ఆరు S C T the scheduled caste and the scheduled tribes తేదీ ఇరవై ఏడు జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పై యాక్టు అమలులోకి వచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి నుండి సీమాంధ్ర ప్రాంతంలోని లంబాడీలు, ఎరుకలు, యానాదిలు మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు రాజ్యాంగమే గిరిజనులుగా గుర్తింపు ఇచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆ ప్రాంత సుగాలి లంబాడీలను ఎస్టీలుగా కొనసాగించి తెలంగాణలోని లంబాడీలను ఎస్టీలుగా గుర్తించలేదు. లంబాడీల జనాభాపై తప్పుడు సమాచారం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరిపే జనాభా గణన పట్టికలో ఎస్సీ ఎస్టీ వర్గాలతో పాటు వాటి ఉపకులాలకు మాత్రమే కాలం కేటాయించబడుతుంది. భారతదేశ స్వాతంత్రము కంటే హైదరాబాద్ సంస్థానంలోని తెలంగాణ ప్రాంత లంబాడీలను గిరిజనులుగా గుర్తించారు. కాబట్టి హైదరాబాద్ సంస్థాన లంబాడీల గణన జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సస్ ప్రకారం లంబాడీల సంఖ్య మూడు లక్షల నాలుగు వందల అరవై ఆరు అయితే పంతొమ్మిది వందల నలభై ఒకటి సెన్సస్ ప్రకారం నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం రావడం, హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో విలీనం కాకపోవడం తెలంగాణ ప్రాంత లంబాడీలకు శాపంగా మారి పంతొమ్మిది వందల యాభై రెండులో తయారైన గిరిజన ముసాయిదులో తెలంగాణ ప్రాంత లంబాడీలను గిరిజన జాబితాలో చేర్చలేదు. నేడు గోండు, కోయ సోదరులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా గణన ప్రకారం నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లంబాడీల జనాభా లక్షా ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు. ఆ జనాభా అప్పటికే గిరిజన తెగలో ఉన్న ఆంధ్ర ప్రాంత లంబాడీలే తప్ప అప్పటికి డినోటిఫైడ్ ట్రైబల్స్ జాబితాలో ఉన్న తెలంగాణ ప్రాంత లంబాడీల జనాభా కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గిరిజన జాబితాలో చేర్చబడ్డ తెలంగాణ ప్రాంత లంబాడీలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెన్సస్ ద్వారానే గణనలోకి వచ్చారు. తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు ఉన్న లంబాడీలు నలభై సంవత్సరాల్లో పెరిగిన జనాభాతో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెన్సస్ ప్రకారం పది లక్షలకు చేరి ఉంటారు.
ఆ విధంగా కొత్తగా గణనలోకి వచ్చిన తెలంగాణ ప్రాంత లంబాడీలు గిరిజనులతో కలుసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లంబాడీల సంఖ్య పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండుకు చేరిందే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కల ప్రకారంగా లంబాడీల జనాభాతో పాటు రిజర్వేషన్ నాలుగు నుండి ఆరు శాతానికి పెరిగింది. ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణలోని లంబాడీల సంఖ్య ఇరవై ఐదు లక్షలు. లంబాడీలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత పక్క రాష్ట్రాల నుండి రావడం మూలంగానే లంబాడీల సంఖ్య పెరిగిందని అనడం సత్యదూరం.